స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ వేసుకొని పావు కిలో దాకా ఉంటుంది మటను. ఆయిల్లో ముందుగా కొద్దిగా వేయించుకోవాలి మటన్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో దంచుకుంటున్నాను. ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు ఇది మటన్లో వేసుకొని వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పసుపు వేసుకోవాలి. కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. తగినంత కారం. కారం కూడా వేసి కలుపుకున్నాక మటన్ ఉడకడానికి కొద్దిగా ఎక్కువ వాటర్ పోసుకోవాలి.
బాగా ఉడికించుకోవాలా, మెత్తగా ముక్కలు మెత్తగా ఉడకాలి. మటన్ ఉడకడం కొద్దిగా లేట్ అవుతుంది. మూత పెట్టి బాగా ఉడికించుకోవాలి. చిర్రాకు శుభ్రంగా ఒలిచి తరిగి పెట్టుకున్నాము. మరిగింత వాటర్లో కడుక్కోవాలి ఆకుని శుభ్రంగా. చిర్రాకు శుభ్రంగా కడిగి తీసుకొచ్చుకున్నాను. ఒక కప్పు కందిపప్పు, కందిపప్పు వేయించుకోవాలి. కందిపప్పు లైట్గా వేయించుకోవాలి. కందిపప్పు వేయించుకుంటే పప్పు చాలా బాగుంటుంది టేస్ట్గా. పప్పు వేగింది, వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్ ఒలిచేసి మళ్ళీ వేరే వాటర్ పోసుకోవాలి. అంటే పప్పు కడగాలి, వేయించినాకైనా పప్పు మళ్ళీ కడుక్కోవాలి పప్పుని. వేయించాక పప్పు మళ్ళీ శుభ్రంగా 2 సార్లు కడిగేసాను. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. తగినంత వాటర్ పోసుకున్నాక శుభ్రంగా ఒలిచి కడిగి తీసుకొచ్చుకున్న చిర్రాకు పప్పులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి, టమోటాలు కట్ చేసుకోవాలి. పప్పులోకి సన్నలుగా కట్ చేసుకోవాలి.
పప్పులోకి సన్నలుగా కట్ చేసుకున్న టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసేసుకుంటున్నాను. కారానికి సరిపడా వేసుకోవాలి పచ్చిమిర్చి. పసుపు,
ఎక్కడి నుంచి తెస్తావు అంత డబ్బులా?
కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసుకొని ఇంకా మూత పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేసుకుంటున్నా. మటను మొత్తం ఉడికింది, వేసిన వాటర్ అంతా ఇనికిపోయింది. ఇప్పుడు తిరగమాత పెట్టుకుంటున్నాను. అర స్పూన్ ఆవాలు చిటపట్లాడాయి. సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ ఎర్రగా వేయించుకోవాలి. ఆనియన్స్ కూడా ఎర్రగా వేగాయి. ఇప్పుడు సన్నలుగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసుకుంటున్నాను. టమోటాలు కూడా మగ్గాయి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించుకోవాలి.
మనం ముందుగా ఉడికించుకున్న మటన్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. స్పూను ఇంట్లోనే తయారు చేసుకున్న గరం మసాలా పౌడర్ వేసి కలిపేసుకొని లాస్ట్లో మటన్ ఉడికించుకున్న వాటర్ పోసేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోతే చూసుకొని, కరెక్ట్గా సరిపోయిందా లేదా చూసుకొని దీంట్లో ఉప్పు కారం తగ్గితే కొంచెం వేసుకోవాలి. మటన్ పీసెస్ అయితే బాగా ఉడికాయి.
చాలే కొద్దిగా కొద్దిగా.
ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఒక 3 ఎండుమిర్చి, సన్నలుగా తరిగిన ఆనియన్, పప్పులోకి తిరగమాత, ఆనియన్స్ ఎర్రగా యాగాల. మటను ఉడికిపోయింది, రెడీ అయిపోయింది. సన్నలుగా కట్ చేసుకున్న పుదీనా, పుదీనా వేసి ఒకసారి కలుపుకోవాలి. నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను, రెడీ అయిపోయింది. పప్పులో ఉప్పు వేసుకొని మెత్తగా వేయించుకోవాలి.
తిరుగుమాత ఎర్రగా వేగింది. ఇదిగోండి, ఆనియన్స్ కూడా వేసి ఎర్రగా వేగించాను. కరివేపాకు కూడా వేసేసాను. మెత్తగా ఎండించుకున్న పప్పు కూడా వేసేస్తాను. పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ కూడా కట్టేసుకుంటున్నాను.